హాజర్పేట మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి గురి చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ స్థాపకులు నందమూరి తారక రామారావు గారు మహానుభావులు సమాజమే దేవాలయ ప్రజలే దేవులు అన్నటువంటి నినాదంతో ఆ పార్టీ స్థాపించారు బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఆ పార్టీ ఇన్ని రోజులు కూడా అఖండ విజయాలతో కొనసాగుతుంది ఇలాంటి కార్యక్రమాలని మనం జరుపుకున్నటువంటి కారణం ఆ రోజు ఆ మహానుభావులు స్థాపించిన పార్టీ ముఖ్యంగా ఈ సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడానికి కారణం రాజంపేట ముప్పై నుంచి యాభై వేలపైడితే గెలిచిందని అంచనా వేషాలు ఎలక్షన్ ముందు రోజు రోజుకి సమన్వయపరచుకోకపోవడం కార్యకర్తలని మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోవడం సీనియర్ నాయకుడికి మూడవ విషయం ఏంటంటే ఆయన కొత్తగా వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ కలిసి కలుపుకొని రెండు మూడు వర్గాలున్నా వర్గాలు లేకపోయినా పార్టీ కార్యకర్తలు ఇప్పటికే ఒకే వర్గం పార్టీ వర్గం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదో కారణాల వల్ల పార్టీ ఓడిపోయింది అవి చెప్పుకోకూడదు పార్టీల్లో కొన్ని ఉంటాయి ఎలక్షన్ తర్వాత కొందరిని కొందరిని ఒక్కొక్కరిగా దూరం చేసుకుంటూ వస్తున్నాను పెట్టుకోవాల్సిన అవసరం లేదు గత వైసీపీ ప్రభుత్వంలో ఆ దుర్మార్గం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు జడ్పీ చైర్మన్కి భయపడాల మన పార్టీ ఏ ఒక్కరూ భయపడే అవసరం లేదు మనకు ఎదుర్కొన్న గ్రామ కమిటీ అధ్యక్షులతో మాట్లాడవచ్చు ఎమ్మెల్యే అభ్యర్థితో మాట్లాడచ్చు జిల్లా అధ్యక్షులతో మాట్లాడచ్చు నువ్వు వాడికి భోజనావు నాగడే రావద్దనడానికి మేమందరం నీకు ఎంత కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కార్యకర్తలు గుర్తించినప్పుడు నాయకుడు ఎదగలేడు అలాంటి రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు ఎవరు ఎంత గొప్పగా కావచ్చు పార్టీ కార్యకర్తలు గుర్తించాలి మేము ఎవరికి ఫోన్ చేయము పార్టీ సభ్యత్వాలు కార్యక్రమాల చివరికి ఫోన్ చేయము పార్టీ కార్యక్రమాలకు చెప్పము మీరే మీరు తెలుసుకొని రావాలి మేమేమన్నా పార్టీ కార్యకర్తలమా లేకపోతే మీకు ఇంత పనిచేసే కులమా హెచ్చరిస్తున్నా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు గుర్తింపు గౌరవం లేకపోతే పార్టీ తగు చర్యలు తీసుకుంటుంది ముఖ్యంగా నేను చెప్పమే ప్రధాన కారణం ఏంటంటే మన సభ్యత కార్యక్రమం నమోదు కార్యక్రమం జరిగింది అక్కడ చాలామంది పార్టీ కార్యకర్తలు ఉన్నారు అక్కడికి వెళ్ళాం ఎందుకు మీరు ఈ సభ్యత కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి వారికి మాత్రం పరిమితం చేశారు ఎందుకు చెప్పలేదడిగితే కమిటీలు రద్దయన్నారు కమిటీలు రద్దయితే అందరు ఎలా వచ్చారు మీరు పిలిపించకపోతే అంటే వాళ్ళని తెలుసుకోవచ్చారని చెప్పాడు మరి నాకెందుకు ఫోన్ చేస్తారు ఎవరు ఫోన్ చేస్తారు వైసీపీ కార్యకర్తలు ఫోన్ చేస్తారు వాళ్ళ గ్రామాల నుంచి కూలోళ్ళు తొడగోవచ్చుకొని వాళ్ళతో మాకు ఫోన్ చేయించి కార్యక్రమం చేయమంటే కనీసం రోజు ప్రోగ్రాము రేపు ప్రోగ్రాము మొన్న పోగ్రామ్ చెప్పాలి ఒక వన్ అవర్ పొందన్న కనీసం వాళ్ళ పీఏతోను అతను ఒక మెసేజ్ అనేది చేయాలి అవి అవి లేవు వ్యక్తుల పేర్లు అవసరం లేదు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒకటే అడుగు రాజంపేటలో ఏ కార్యకర్తన కావచ్చు చంద్రబాబు నాయుడు గౌరవించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు ఎంపీ అభ్యర్థులు కావచ్చు జిల్లా అధ్యక్షులు కావచ్చు ఎవరి దగ్గర పోయి దారాళంగా పని అడగవచ్చు వాళ్ళతో కలిసి పోటు దిగొచ్చు వాళ్ళు ఎక్కడికి పోయి పార్టీ కార్యక్రమం పాల్గొనవచ్చు కార్యకర్త లైక్యత ఉంది నాయకుల లోపల మీరు వర్గాలు నేర్పరచుకుంటే కార్యకర్తలు బుడు పోసి పార్టీని నిర్వీర్యం చేయాలంటే అది కాదు అది నీ వల్ల ఎవరి వల్ల కాదు కాబట్టి గౌరవించి చెప్తున్న అందరూ కూడా ఏ కార్యకర్త జగన్మోహన్ రాజు గారికి కావచ్చు శ్రీనివాస బాలసుబ్రహ్మణ్యం కావచ్చు రేపు ఎవరికి కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు పార్టీ పెద్ద పదవించినా వాళ్ళు కావచ్చు అందరితో కావచ్చు అది కాదు కలవకూడదు ఆడిపోయినా నా దగ్గరికి వచ్చేవారిని రాజంపేట ప్రజలు దూరం పెడతారు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు చంద్రబాబు నాయుడు కార్యకర్తలుగా సస్పెండ్ చేసేది వారు మీరు మా ఓళ్ళు కాదు ఆ వర్గం మీ ఉన్నటువంటి వారిని సస్పెండ్ చేస్తారు దగ్గరలో ఎవరన్నా కావచ్చు ఇది గుర్తుంచుకొని కార్యకర్తలు కలుపుకొని పోవాలి వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులు తప్పించుకోవడానికి వాళ్ళు ఈ ప్రాధాయపడితే మన పార్టీ సీనియర్ నాయకులు తెలియకుండా వాళ్ళని ఆహ్వానించడం వాళ్ళతో కొన్ని కార్యకలాపాలు తప్పను ఇందాక మా చెప్పాడు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగినటువంటి వాళ్ళు ఏర్పాటు చేయడం ఏంటి అధికార పార్టీ కార్యక్రమం సర్వసభ సమావేశం ఏర్పాటు చేస్తే ఫోటో కాల్ ప్రకారం అధికారులు వాళ్ళు పిలుస్తారు అంతేగాని వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమం వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసి మురళీమోహన్ రెడ్డి వాళ్ళ శ్రీనివాసులు వాళ్ళు ఫోటో ఫోటోకాలా వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసేది వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేస్తే మాకు ఇంటిమేషన్ లేకుండా అటెండ్ అవుతావా అంటే వాళ్ళందరూ చెప్తే భయపడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము వెంటబడి పెరుగుతాం అనుకుంటున్నాం ఏమన్నా బాధ్యత ఉండాలి ఒక పదవి తీసుకున్నా ఒక చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒక టికెట్ ఇచ్చినా మీరు ఎలక్షన్ చేసినా గెలిచినా ఓడిపోయినా నిష్కర్మోషంగా పనిచేయాలి మీకు ఇచ్చిన గౌరవం నిలబెట్టుకోవాలి ఈరోజు ఇంతమందిని ఏర్పాటు చేయండి కారణం నాతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి అనేది నిజంగా పనిచేసిన కార్యకర్త ఎవరు కూడా మేము ఆదాయం ఆశించి కాదు మీరు ఇచ్చే గౌరవే ఒక రెస్పెక్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చాలా తిరుగుతాడు కనీసం ఇరవై ఐదు పంచాయతీలు ఏ కార్యకర్తలు తెలియకుండా సభ్యత కార్యక్రమం ఎలా చేస్తారు ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడితే ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది కార్యకర్త కనుమరుగైపోతాడు అది కాదు అండదండగా పార్టీ ఉంది మనం విజయవాడకి వెళ్దాం నిజాయితీగా పనిచేసిన ప్రతి కార్యకర్తకి పార్టీ నుంచి భరోసా ఉంటుంది ఎవరికి భయపడిన అవసరం లే కార్యకర్తలు గౌరవించిన నాయకుడు కార్యకర్తలు పక్కన పెట్టి కొత్త వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పక్కన పెట్టి వైసీపీ వాళ్ళని వాళ్ళ కేడని సొంత కేడని బలపరచుకోరా బలపరచుకోకూడదు ఇంతకుముందు మల్లగారినెడ్డి గారు బలపరచుకో కొత్త టీం తీసుకెళ్ళిపోయారు పార్టీ కార్యకర్తలని మంచి కార్యక్రమాలకి పార్టీ కార్యక్రమానికి ఉపయోగపెట్టుకోండి దయచేసి రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరు నాయకులు హెచ్చరించేది ఏంటంటే పార్టీ కార్యకర్తలు గుర్తించండి ఇక్కడ పార్టీ పట్టించ కార్యకర్తలు ఉన్నారు అందరూ నిష్కల్పక్ష పనిచేస్తున్నారు సభ్యత కార్యక్రమం నమోదు ఈరోజు పెట్టి చేయాల్సిన అవసరం లేదు పది గ్రామంలో కార్యకర్తలు ఉన్నారు హౌస్ మ్యాపింగ్ ఎప్పుడు దగ్గర చేపించాం మేము ఎందుకు భారీగా చేయించాం ఆరు మండలాల్లో మా మండలం మెజార్టీ పది క్లస్టర్లో మా మండలం క్లస్టర్ మెజార్టీ వచ్చేసే ప్రధాప్రాజిక మేము చేశాం ఏ విధంగా సొంత కార్యకర్తలతో ఈరోజు సభ్యత నమోదు చేసేవాళ్ళు ఎవరు చేస్తారు ఒకసారి గమనించండి కూలలు పెట్టి సభ్యత్వ నమోదు చేపిస్తారా కూలలు పెట్టి సభ్యత నమోదు చేపిస్తే అది సంప్రదాయమేనా ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ అధ్యక్షుల్ని బూత్ కమినల్ని మండలాధ్యక్షులు కలుపుకుని సభ్యత్వం చేయాలన్నటువంటి విషయం పార్టీ ఆదేశం ఇచ్చింది కదా ఆదేశాన్ని మేరకు మర్చుకోవాలి కదా దయచేసి అందరికీ ఏం చెప్తున్నావు అంటే ఆ నాయకుడి దగ్గర పోతే పని కాదు ఆ నాయకుడి దగ్గర పోతే పని అవుతుంది అన్నటువంటి అపోహలు వాళ్ళకు సృష్టిస్తారు అవి పట్టించుకోవద్దు మీరు గ్రామ కమిటీ అధ్యక్షులు అడగచ్చు మండల అధ్యక్షులు అడగచ్చు లేదా అభ్యర్థిని అడగొచ్చు మన జగన్మోహన్ రావు జిల్లా నాయకుడి దగ్గర పోవచ్చు ఎంపీ అభ్యర్థి కూడా పోవచ్చు ఎక్కడికి పోయినా నువ్వు ఆ వరకు ఈ వరకు అనేవాడిని ముఖాన మాట్లాడండి నువ్వు ఏ వరకు ఉన్నాయా మేమందరూ ఓటు వేస్తున్న నాయకుడివి నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు ముక్త చెప్పండి మీ ఎవరు పని కాకుండా మండలాధ్యక్షుడిగా నాకు బాధ్యత ఉన్న వాళ్ళందరిని వాళ్ళందరినీ విభేదాలు పనిచేస్తా వాళ్ళు ఎవరు ఆ విధంగా మాట్లాడితే మీరందరూ కలిసి సునిచిత స్థానం కల్పిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం పని చేస్తూనే ఉన్నాం ఒకరిని ఒకరు అగోరు పరచుకునే విధంగా చట్టసభలో మాట్లాడకూడదు కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడలే గత ప్రభుత్వం నుంచి వైసీపీ నాయకుల మీద వాళ్ళ భూముల మీద పోరాడాలని నాకేం లేదు వాళ్ళు సంపాదించిన అక్రమ సంపాదనని తెలుగుదేశం పార్టీ ఏడానికి కొద్దిగా డ్యామేజ్ చేయడానికి ఉపయోగపెట్టారు కాబట్టి హనుమాచారి కాలేజీ గురించి విమర్శించాల్సి వచ్చింది ఒక వైసీపీ కార్యకర్తలాగా విద్యాసంస్థ అధినేత ప్రవర్తించకూడదు అలా ప్రవర్తించాడు జడ్పీ చైర్మన్ వంద లక్ష ఎస్టేట్ కట్టుకుంటాడా నేను సుల్డోర్పల్లి గ్రామానికి ఒక విఆర్ఓ తో పాటు పది మంది వాళ్ళ రెవెన్యూ ప్రభుత్వం ఎంఆర్ఓ జేసీపీ వచ్చింది కనీసం ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా రెండు షీట్ తన కోసం నేను పోయి అడ్డుకున్నాను ఏం మీకు అంత అత్యాసం మా ప్రాంతం అంటే ముందు పోయా మళ్ళీ మారదని చెప్పి ఎమ్ఆర్ఓ గారికి అంటే ఇప్పుడుకైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుసుకుని ఏ ఊరికి భయపడకుండా దారాళంగా నిలదీరండి మీరు ఆ పార్టీ ఈ పార్టీ ఆ వర్గం ఈ వర్గం ఒప్పుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళు వర్గాలు ఏర్పరచుకొని తెలుగుదేశం పార్టీని వర్గాలు చేయాలని చూస్తారు నాయకులు ఏకమైతే తెలుగుదేశం పార్టీ కర్తలు ఎప్పుడూ ఒకటి ఉన్నారు ఇదొకటి ప్రధానంగా మనకు అన్నమైన ప్రభుత్వంలో మరి ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి అజెండాలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ అందరూ కూడా తాగునీటి సాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అన్నమాచార్య కాలే కాలేజ్ యజమానులు చేసినటువంటి దుర్మార్గాలు అమర్నాయుడు చేసినటువంటి గారు ప్రజెంట్ ఇంతకుముందు ఎంపీపీలో ఉన్నటువంటి చేసినటువంటి అక్రమాలు ఇవన్నిటిని పూర్తిగా ఎండగడడానికి ధైర్యంగా ముందుకు వెళ్తున్నాం అంటే మీరు అందరూ ఆయనకున్నారు కాబట్టి రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని వాళ్ళు సంపాదించిన అక్రమ సంపాదనతో పార్టీని డ్యామేజ్ చేసే విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి నేను వాళ్ళ ఆస్తులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే ముక్తకంఠంగా చెప్పండి అయ్యా మేమందరం వర్గాలు ఏ వర్గంలో ఉన్నా ఎక్కడున్నా తెలుగుదేశం పార్టీకి ఓటేసాం పార్టీకి సపోర్ట్ చేసాం ముందు మీరు ఆలోచన చేసి నియోజకవర్గంలో నాయకత్వాన్ని సమన్వయపరచుకోండి ముందు మీరు సమన్వయపడినాక గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు అందరూ ఒక ఏకతాటి మీద వస్తారని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నాయకుడికి హెచ్చరించాలని తెలియజేస్తూ